శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం పసుపు వినాయకుడిని పూజ చేసుకున్నామండి. తరువాత ఏమి చెయ్యాలి అంటే కలశారాధన చేసుకోవాలి. ఈ కలశారాధన సాధారణంగా నవరాత్రి దీక్షలో తొమ్మిది రోజులు చేసుకుంటారు. తొమ్మిది రోజులు చేసుకునే వాళ్ళైతే మండపాన్ని వేసుకుని దాని మీద కలశని పెట్టుకోవాలి. మామూలుగా ఒకరోజు చేసుకునే వాళ్ళు ఈవేళ పూజ చేసుకుంటాము, రేపు కలిపేసుకుంటాము అనేవారైతే ఇంకా మండపం అది అవసరం ఉండదు. మామూలుగా కలశం కాస్త బియ్యం కానీ వడ్లు కానీ వేసుకుని దాని మీద పెట్టుకుని ఈ కలశావాహన చేసుకోండి. అలాగే మట్టి విగ్రహం కూడా మనం స్థాపన చేసుకోవాలి. ఈ రెండు దగ్గర ఉంచుకోండి. ముందుగా కలశాన్ని ప్రతిష్టాపన చేస్తున్నాం. కలశలో మామిడి కొమ్మ అలాగే నీళ్లు పోసుకుని ఒక కొబ్బరికాయని పెట్టి దాని మీద దానికి రవికెల గుడ్డ ఒకటి ఉంచి పెట్టుకోండి అందరూ కూడా. ఆ కలశానికి మూడు వైపుల గంధం బొట్టు పెట్టి కుంకుమ కూడా బొట్టు పెట్టాలి, గమనించగలరు. ఆ కలశను తీసుకు పట్టుకోండి, దాని మీద పెట్టి అవన్నీ కూడా ఒకసారి అలాగా ముట్టుకోండి. నేనైతే మంత్రం చెప్తున్నాను, అందరూ కూడా గమనించి దానిని ఆ కలశను ముట్టుకోవాలి. రెండు అక్షతలు వేయండి, దాన్ని ముట్టుకోండి. ఓం కలశం గంధ పుష్పాక్షతైరభ్యశ్చ హస్తేనాఛాద్య కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా అర్గ్వేదోద యజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాంత సమాశ్రితాః ఆ కలశే ఏషు ధావతి పవిత్రే పరిహిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాప ఆప పశవాపోన్నమాపో మృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాప ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపవోం. కలశం మీద రెండు అక్షతలు వేయండి. కలశే ఓం గం గణపతయే నమః. శ్రీ సిద్ధి వినాయకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. శ్రీ వరసిద్ధి వినాయకమావాహయామి స్థాపయామి పూజయామి. ఈ పట్టు ఆ మట్టి విగ్రహాన్ని పెట్టండి ఒక చోట, ఆ కలశానికి దగ్గరలో పెట్టుకుని ఆ విగ్రహాన్ని ఒక్కసారి ముట్టుకోండి. ఒక పుష్పం కానీ రెండు అక్షతలు కానీ ఆ మట్టి విగ్రహం మీద వేసి ఒకసారి ముట్టుకోండి దాన్ని. ఓం అసునీతే పునరస్మాసు చక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరందమనుమతే మృడయా ఆనస్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే. అస్మిన్ మృత్తిగా గణపతి బింబే శ్రీ మహాగణపతిమావాహయామి సిద్ధి వినాయక స్వామి దేవతామావాహయామి, స్థాపయామి, పూజయామి. ప్రాణప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తో అస్తు. మళ్ళీ గరిక గడ్డి కానీ అక్షతలు కానీ వేసి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణాధిపతయే నమః. సిద్ధి వినాయక స్వామినే నమః. శ్రీ మహాగణాధిపతి స్వామి దేవతా పరబ్రహ్మణే నమః. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ, స్థిరాసనం కురు. మళ్ళీ ఈ పట్టు రెండు అక్షతలు మళ్ళీ స్వామికి అలా వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం. శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతా పరబ్రహ్మణే నమః. శశక్తి పత్ని పుత్ర పరివార సమేతం సాంగం సాయుధం సవాహనం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతామావాహయామి, స్థాపయామి, పూజయామి. స్వామికి గరిక పత్రి కానీ పుష్పాలు కానీ తీసుకుని మరి పట్టుకోండి దోషుడితో ధ్యానం ధ్యానం చేసుకోవాలి స్వామివారిని. ధ్యానం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆ మట్టి వినాయకుడి మీద ఈ యొక్క దూర్వాంకురాలు కానీ, అంటే గరిక కానీ, లేకపోతే పుష్పాలు కానీ, లేకపోతే అక్షతలు కానీ పూజ చేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. మళ్ళీ పుష్పాలు పూజ చేయండి, అక్షతలు కానీ. నవరత్న ఖచిత దివ్య సింహాసనార్థం పుష్పాక్షతాన్ సమర్పయామి. నీళ్లు జల్లండి స్వామి మీద. ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. శుద్ధోదక స్నానం సమర్పయామి. అంటే మీ దగ్గర గంగాజలం ఇవే ఏమైనా ఉన్నట్లయితే స్వామికి జల్లచ్చు, లేకపోతే మామూలు నీళ్ళు అలా జల్లండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృతాలు ఉంటే పంచామృతాలు కూడా మరి స్వామివారికి స్నానాన్ని చేయించండి, జల్లండి. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వత సోమ వృష్ణియం భవావాదస్య సంగతే. పాలు జల్లండి, లేకపోతే పంచామృతాలు లేకపోతే. శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. గోక్షీర స్నానం సమర్పయామి. మళ్ళీ నీళ్లు అలా జల్లండి. ఆపోహిష్టామయోభవస్థాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యోవశవతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథాచనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. పక్కన ఒక్క చుక్క నీళ్ల చుక్కలా విడిచిపెట్టండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం ఆ మూర్తికి అంటే పసుపు ఈ యొక్క మట్టి వినాయకుడికి వస్త్రాలు ఏమైనా తెచ్చినట్లయితే వస్త్రాలు కట్టండి. ఒకవేళ ముందుగా కట్టినట్లయితే ఆ వస్త్రాలను ముట్టుకోండి. లేకపోతే పంచి కండువా తెచ్చి మరి పైన వెయ్యాలి అంటే కనుక అందరూ కూడా ఆ వస్త్రాలకి పసుపు బొట్టు పెట్టి మరి స్వామివారి పైన కండువా ఉంటే కండువా, పంచి ఉంటే పంచి విగ్రహాన్ని కట్టచ్చు లేదా వెయ్యొచ్చు. కట్టేస్తే ఒకవేళ ముందుగా అలా ముట్టుకోండి. లేకపోతే అక్షతలు కానీ అలాగే పువ్వులు కానీ పూజ చేయండి. ఓం అభివస్త్రా సువసనాన్యర్షాభిధేనో సుదుఘా పూజమానః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వాండధనో దేవసోమ శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం పుష్పం సమర్పయామి. యజ్ఞోపవీతాన్ని స్వామికి అలా వెయ్యండి ఉంటే, లేకపోతే అక్షతలు కానీ పుష్పాలు కానీ వెయ్యండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. గంధాన్ని జల్లండి, లేదా గంధం బొట్టు పెట్టి దానిపైన కుంకుమ కూడా అలంకారం చేయండి ఆ విగ్రహానికి. ఓం గంధద్వారాందురాధర్షా నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అలంకారార్థం ఆభరణార్థం మీరేమైనా కనుకను పుష్పమాల అంటే పువ్వుల మాల తెచ్చినట్లయితే స్వామికి వేయండి. గరికమాల కానీ ఏదైనా సరే అలంకారం చేయండి స్వామికి. అలంకార మంత్రం చెప్తున్నాను. ఆజనేతే పరాజనే దూర్వా ఆరోహంతు పుష్పణీః హరదాశ్చ పుండరీ కాని సముద్రస్య గృహ ఇమే. అలంకారార్థమాభరణార్థం సకలాభరణార్థం పుష్పమాలికాం సమర్పయామి. ఓం హిరణ్యరూపస్స హిరణ్య సందృగపాన్నపాక్సేదు హిరణ్యవర్ణః హిరణ్యయాత్పర్యోనే నిషధ్యా హిరణ్యదాదాదత్యన్నమస్మై శ్రీ మహాగణాధిపతయే నమః. సకలాభరణార్థం అక్షతాన్ సమర్పయామి. దూర్వాంకురైః పూజయామి. పుష్పాలు అలాగే అక్షతలు, పసుపు కుంకుమ, మీ దగ్గర ఏ ద్రవ్యాలు ఉంటే అవన్నీ కూడా స్వామికి పూజ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో విశేషమైనటువంటిది ఏకవింశతి పత్రి పూజ. ముందుగా మనం ఈ యొక్క ఇరవై ఒక్క రకాలు కూడా పత్రులు పూజ చేసుకుందామండి. అలాగే అందరూ కూడా పత్రులు సిద్ధం చేసుకోండి. ఆ నామాలు చెప్తున్నాను. అధాంగ పూజ చేసుకుందాం ముందు. అధాంగ పూజ. ఓం గణేశాయ నమః. పాదౌ పూజయామి. ఏకదంతాయ నమః. గుల్ఫౌ పూజయామి. శూర్పకర్ణాయ నమః. జానుని పూజయామి. విఘ్నరాజాయ నమః. జంఘే పూజయామి. ఆఖువాహనాయ నమః. ఊరు పూజయామి. హేరంబాయ నమః. కటిం పూజయామి. లంబోదరాయ నమః. ఉదరం పూజయామి.
గణనాథాయ నమః నాభిం పూజయామి. గణేశాయ నమః హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఇది అధాంగ పూజ. గణపతి యొక్క మరి అవయవాలన్నింటినీ కూడా ఉద్దేశించి పూజ చేసేటువంటి విధానం ఇది. మనకి గణపతి చవితిలో చాలా ప్రధానమైనటువంటి పూజ ఏది అంటే అండి, ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఏకవింశతి పత్ర పూజ. అంటే ఇరవై ఒక్క రకాల మనకి పూజ ఏదైతే చెయ్యాలో శాస్త్రపరంగా ఆ యొక్క నామాలు చెప్తున్నాను. ఆ ఇరవై ఒక్క పత్రులు కూడా పెట్టుకొని పూజ చేసుకోవడానికి నేను ఇప్పుడు చెప్పేటువంటి నామాలు చక్కగా చెప్పుకుంటూ ఒక్కొక్క పత్రిని కూడా మరి మీరు పూజ చేసుకుంటూ ఉండాలి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అంటూ అందరూ కూడా ఈ యొక్క పూజని చేసుకుంటూ ఉండండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం సమర్పయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం సమర్పయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం సమర్పయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం సమర్పయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం సమర్పయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి. ఓం సురాగ్రజాయ నమః. గండకీపత్రం సమర్పయామి. ఓం ఇభవక్త్రాయ నమః. శమీపత్రం సమర్పయామి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం సమర్పయామి. ఓం కపిలాయ నమః. అర్కపత్రం సమర్పయామి. ఓం గణేశ్వరాయ నమః. ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి, పూజయామి. ఈ విధంగా మనం ఇరవై ఒక్క రకాలతో స్వామిని పూజ చేసుకోవాలి. ఇప్పుడు మనం అష్టోత్తరం, స్వామివారి యొక్క అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. పత్రి కానీ, పువ్వులు కానీ, అక్షతలు కానీ ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా ఓం గజాననాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం వినాయకాయ నమః అంటూ మనం అష్టోత్తరం చెప్తూ ఉంటాను. మీరందరూ కూడా చక్కగా పూజ చేసుకోండి గణపతి స్వామి వారికి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయ నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నే నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాబలాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం లంబజఠరాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః, ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రమథాయ నమః, ఓం ప్రథమాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, ఓం విరాట్పతయే నమః, ఓం శ్రీపతయే నమః, ఓం వాక్పతయే నమః, ఓం శృంగారిణే నమః, ఓం ఆశ్రితవత్సలాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం శీఘ్రకారిణే నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం బలాయ నమః, ఓం బలోత్థితాయ నమః, ఓం భవాత్మజాయ నమః, ఓం పురాణపురుషాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రపూజ్యాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వస్మే నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపిత్థవనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మవిద్యాదిదానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాజసే నమః. ఓం యక్షకిన్నరసేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరననదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం అప్రాకృతపరాక్రమాయ నమః. ఓం సత్యదర్శినే నమః. ఓం సుఖప్రదాయ నమః. ఓం సంసారాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణిమేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సతతోస్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఆక్రాంతజితచిత్రభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఇప్పుడు షోడశనామాలతో కూడా అర్చన చేసుకోండి. ఓం సుముఖాయ నమః. ఇప్పుడు గణపతి షోడశనామాలతో అందరూ కూడా అర్చన చేసుకోండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. అందరూ కూడా ధూపాన్ని వెలిగించాలి. అగరవత్తులు వెలిగించి స్వామికి మూడు సార్లు అలా తిప్పండి, పొగ చూపించండి. ఓం వనస్పత్యుద్భవేర్దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. దీపం. మీరు అఖండ దీపాన్ని ఏమైనా వెలిగించుకునేలా ఉంటే ఇప్పుడు అఖండ దీపాన్ని వెలిగించండి. లేకపోతే వినాయకుడికి ఏమైనా ఒక దీపాన్ని సిద్ధం చేసుకున్నట్లయితే ఇప్పుడు దాన్ని వెలిగించండి. అందరూ కూడా వెలిగించి దానికి ఆ దీపానికి కూడా బొట్టు పెట్టాలండి. బొట్టు పెట్టి ఆ స్వామికి అలా చూపించండి. వెలిగించి నేను మంత్రాన్ని చెప్తున్నాను. సాధ్యం సువర్త సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. పక్కన ఒక చుక్క నీళ్ల చుక్కలా విడిచిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం. స్వామివారికి నైవేద్యం ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం అండి. ఉండ్రాళ్ళు మీరు ఏమైతే పిండి వంటలు చేశారో అన్నీ పెట్టచ్చు. ప్రసాదాలు కానీ కొబ్బరికాయ కొట్టండి. పళ్ళు ఏవైతే లభ్యమయ్యాయో ఆ పళ్ళన్నీ కూడా ఇక్కడ పెట్టాలి. పెట్టి వాటిలన్నింటి మీద కూడా నైవేద్యం పెట్టాలి. నీళ్లు జల్లాలండి. నేను మంత్రాన్ని చెప్తున్నాను. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి. శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః. అవసరార్థేదాభాగం నారికేళ కదలీఫల సహిత బహుబీజ ఫల సహిత మోదక సహిత సకలాన్ని నివేదయామి. ఐదు సార్లు అలా చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మళ్ళీ పక్కన ఒక్క చుక్క నీళ్ళ చుక్కలా విడిచిపెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
తాంబూలం, తాంబూలాన్ని సమర్పించాలి స్వామివారికి. మూడు తమలపాకులు, ఒక చెక్క కూడా పెట్టండి. ఓం భోగి ఫలేశ కర్పూరైర్నాగవల్యదైర్యుతం ముక్తాచూర్ణేన సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. నీరాజనం. స్వామివారికి హారతి వెలిగించాలండి. పైకి లేచి హారతి ఇవ్వాలి. ఓం సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టిం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంత పర్యాయీ స్యాత్ సార్వభౌమ సార్వరాయుషః ఆందాతా పరార్ధాత్ పృథ్వీ సముద్ర పర్యంతాయ ఏకరాళితి యశస్కరం బలవంతం ప్రభుత్వం తమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనాగాస్పతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. శ్రీ మహాగణాధిపతయే నమః. సిద్ధి వినాయక స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. పక్కన ఒక్క చుక్క నీళ్ళు అలా వేసి దాన్ని నమస్కారం చేసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మంత్రపుష్పం. ఇప్పుడు మంత్రపుష్పం అండి. మళ్ళీ మీ దగ్గర ఉండేటువంటి పుష్పాలు అలాగే చిల్లర డబ్బు కూడా పట్టుకుని పైకి లేచి అలా నిలబడే ఉండండి. ఓం మంత్రపుష్పం. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓ ఓం తద్బ్రహ్మ ఓ ఓం తద్వాయుః ఓ ఓం తదాత్మ ఓ ఓం తత్సత్యం ఓ ఓం తత్సర్వం ఓ ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వగో రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తతాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. ఆతోన ఇంద్రక్షుమంతం చిత్రం గ్రాభం సంగృభాజ మహాహస్తి దక్షిణేన యద్మాహిత్వా ఆతు వికూర్మిందు విదేష్టంతు విమాఘం తు విమాత్రమవోభిః నహిత్వా ఆశూరదేవానమర్తా ఆశోదిత్సంతం భీమన్నగాం వారయంతే ఏతోన్వింద్రం స్తవామేషానం వస్వస్వరాజం నరాధా సామర్ధిషన్నః ప్రస్తో ఓషదుపాగాశిషచ్రవత్సామాగీయమానం అభిరాధా సాజుగురుత్ ఆనో భరదక్షిణేనాభిసవ్యేన ప్రమృష ఇంద్రమానోపసోర్నిర్భాక్ ఉపక్రమస్వాభారధృషతాధృష్ణో జనానాం అదా ఆసూష్ఠరస్య వేదాః ఇంద్రయవునుతే అస్తి వాజో విప్రేభిः సనిత్వः అస్మాభిः సుతం సానుహి సద్యోజువస్తే వాజా అస్మభ్యం విశ్వశ్చంద్రాः వసైశ్చ మక్షూజారంతే. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. శ్రీ సిద్ధి వినాయక స్వామినే నమః.
సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ప్రదక్షిణం చెయ్యాలి అక్షతలు తీసుకుని. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపశంభవ త్రాహిమాన్ కృపయా దేవా శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. మూడు సార్లు ప్రదక్షిణ అయిన తర్వాత ఆ అక్షతలు వినాయకుడి మీద వేసి కొద్దిగా అక్షతలు మీ శిరస్సు మీద ఉంచుకుని మీ యొక్క ఆడవారి శిరస్సు మీద కూడా వెయ్యండి. ఈ పట్టు సాష్టాంగ నమస్కారం చెయ్యాలందరూ కూడా. చెప్పండి చేసి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామ అష్టాంగ ఉచ్యతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. ఈ పట్టు సాష్టాంగ నమస్కారం చేసుకుని ఓపుకున్న వాళ్ళు ఒక మూడు గుంజీలు తీసి దండం పెట్టుకోండి, స్వామికి చాలా ఇష్టం. అపర అలాగే లెంపలు కూడా వేసుకోండి. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ గణనాయక. పట్టు కూర్చోండి. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు వారి చేతిలో నీళ్లు అలా పోయండి. యస్య స్మృత్యా జనామోక్యాతపః పూజా క్రియాధిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమత్సుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ అనుకోండి. పరిపూర్ణం దదస్తుతే. అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మేతత్ సర్వం శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతార్పణం అస్తు. శ్రీ సిద్ధి వినాయక స్వామి దేవతా ప్రసాదం శరసా గృహ్ణామి. ఈ పట్టు అక్కడ పూజ చేసినటువంటి రెండు అక్షతలు కూడా నెత్తి మీద వేసుకోండి, లేదా కథ అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు, గమనించండి. అద కథ ప్రారంభ. ఇప్పుడు కథ ప్రారంభమవుతోంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.